నమస్తే అండి, welcome back to Amma family vlog. నేను మీ శోభని. ఈరోజు అన్నీ నిజాలే చెప్పాలి, అబద్ధాలు అసలు చెప్పకూడదు. ఎందుకంటే నేను లేచేసరికి కొంచెం లేట్ అయిందనమాట. సరే, స్నానం పూజ అయ్యాక ఇల్లు క్లీన్ చేసుకున్నాక మీకు ఈ లాగ్ పెడుతున్నాను అనమాట. వంటింటి దగ్గర ఎండ, ఆ ఎండకి ఇటు అటు తిరుక్కుంటూ ఉంటే కాస్త అమ్మయ్య అనిపిస్తుంది అనమాట. అందుకని చల్లని ఎండలో ఒకసారి నీరెండగా ఉన్న చోట నిలబడ్డానమాట. నిలబడి అటు నుంచి ఇటు వచ్చాను. చూసారు కదా మా ఎండ మా ఇంట్లోకి ఎలా వస్తుందో. డస్టింగ్ చేయడం మొదలుపెట్టానండి. ఒక చిన్న నాప్కిన్ తీసుకుని అంతా తుడుచుకుంటూ కూర్చున్నాను అనమాట ఫస్ట్. ఎందుకంటే డస్టింగ్ చేశాక హాయిగా ఇల్లు కంప్లీట్ చేస్తే డాక్టర్ గారు వచ్చి హాయిగా కూర్చుంటారు, ఆయనకు వచ్చే జనాలు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారనమాట. ఆ తర్వాత నేను నా పని చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయనకి హాల్ ఇచ్చేసి మనం వేరే పనులు చేసుకుంటే ఆయన హ్యాపీ, నేను హ్యాపీ. అందుకని ముందు ఆయన గారికి డస్టింగ్ చేసేసి ఇచ్చేసానమాట. ఈరోజు భయంతో కూడిన భక్తితో కూడిన ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేయబోతున్నాను. నా తీర్థయాత్రలు దాన్ని ఎంత భయపడ్డామో అప్పుడు భక్తి మాట ఎలాగున్నా భయం, ప్రాణ భయం ఉంటుంది చూడండి, దాన్ని మించిన ఒక భక్తి లేదనే అనిపిస్తుంది. నేను ఆ విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను ఈరోజు. మాలాగా మీరు చెయ్యబోకండి, ఎందుకంటే మేము అన్నీ అయ్యాక మొదలెట్టాము ప్రయాణాలు, అవి చాలా డేంజర్ అని నేను మీకు చెప్పబోతున్నాను. చివరి వరకు చూడండి, ఏది లాభమో మీరే తెలుసుకుంటారు. మేమందరము అంటే మా రెండు దగ్గర దగ్గర ఓ యాభై మంది కలిసి మేము చార్ధామ్ యాత్ర ప్రయాణం చేశామండి. ఎంత హ్యాపీగా జరిగిందంటే వాళ్ళతో ఎయిటీన్ డేస్ మాకు తెలియకుండానే గడిచిపోయిందనమాట. అందులో కష్టమైనది యమునోత్రి అనమాట. యమునోత్రి మేము గుర్రం మీద వెళ్ళాము, డాక్టర్ గారు వాళ్ళనేమో డోలీ మీద పంపించాము. అయితే ఆ కొండ అప్లా ఉంటుందన్నమాట. ఇంతవరకు మనం భక్తిగా వెళ్తాం కదా, ఒక్కసారి భక్తి అంతా భయంలోకి మారిపోతుందండి. భక్తి అంతా భయంలోకి మారిపోయి అమ్మా యమునోత్రి అమ్మ, అమ్మనా యమునోత్రి అమ్మ అనుకుంటూ ఆ గుర్రం నుంచి ఎప్పుడు పడిపోతామో అని భయం అనమాట. ఆ భయంతో అది వెళ్ళడమే ఒక పెద్ద అడ్వెంచర్ అనిపిస్తుంది. గుర్రమేమో పైకి వచ్చేవాళ్ళకి వెళ్ళే వాళ్ళకి కూడా చిన్న సందు లాంటిది తడి తడిగా ఉంటుంది. ఒక పక్కన చూస్తే కొండ, ఆ కొండ తడిసిపోయి ఉంటుందన్నమాట. వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఎంత భయంకరంగా ఉంటుందంటే అది పెద్ద స్వీట్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. ఇంకా పైకి వెళ్ళాక చెయ్యి మేము మే నెలలో వెళ్ళామండి. మే నెలలో కూడా బాగా పైకి వెళ్ళిపోయాక మన చెయ్యి నీళ్ళలో పెడితే ఐసు ఫుల్ అయిపోతుందనమాట. మన చెయ్యి కరగ కర కదలదనమాట, ఒక రాయిలాగా అయిపోతుందనమాట. అక్కడ చాలామంది వేడి నీళ్ళు ఉంటాయి, అక్కడ స్నానం చేస్తూ ఉంటారు. మేమైతే అంత అడ్వెంచర్ చేయలేదు. సో అది నా ఒక రకమైన భక్తితో కూడిన భయమైన ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నాను. సెకండ్ కేదార్నాథ్ అండి. ఈ కేదార్నాథ్ వెళ్ళేటప్పుడు మాకేమో హెలీప్యాడ్స్ బుక్ చేసుకున్నాము వెళ్ళడానికి. అదైతే చా చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలన్నమాట. అంటే త్రీ హండ్రెడ్ కిలోస్ కన్నా ఎక్కువని క్యారీ చెయ్యదు. రెండు కొండల మధ్యలోంచి తూరీగలాగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎంత భయంకరంగా ఉంటుందంటే కొంచెం అటు ఇటు కదిలితే ఏమైనా అయిపోతామేమోను. మనతో పాటు ఆ డ్రైవర్ కూడా కదలకండి కదలకండి అంటూ కూర్చుంటారు. అయితే చేతికి హారతి కర్పూరం కట్టుకుని అదే పీల్చుకుంటూ, ఎందుకంటే పైకి పైకి వెళ్ళేటప్పటికి మనకి బ్రీదింగ్ ప్రాబ్లం వస్తుందన్నమాట. అందుకని ముందే మా వాళ్ళందరూ అన్నీ చెప్పారు కాబట్టి పైకి వెళ్ళామండి. సరే పైకి వెళ్ళడం ఓకే, అక్కడి నుంచి వచ్చేటప్పటికి హెలీప్యాడ్స్ క్యాన్సిల్ అయిపోయాయి. మేము రాత్రి అక్కడ ఉండవలసి వచ్చింది. ఎంత భయంకరమైన ప్లేసో తెలుసా అది. అట్లీస్ట్ కొంచెం పడుకునేందుకైతే షెల్టర్ మన మోడీ గారి దేవాలు కట్టారు, అవి ఉన్నాయి. కానీ అంతకుముందు అవి కూడా ఉండేవి కాదట. అయితే ఒక పెద్ద పరుపు మీద ఇంకో పెద్ద పరుపు వేసుకుంటే మనం సర్వైవ్ అవుతాం అనమాట. అలాంటి పరిస్థితుల్లోని నేను డాక్టర్ గారు ఒక పరుపు మీద ఇంకో పరుపు వేసుకుని పడుకున్నాం. ఇక్కడ చిన్న జోక్ ఏంటంటే, మా అల్లుడు మాతో వచ్చారు, అల్లుడు కూతురు. వాళ్ళు మా మా సేఫ్ గురించి చూసారట. మేమిద్దరము అలాగ దగ్గరగా పడుకోవడం చూసి వాళ్ళు నవ్వుకుని నవ్వుకుని వెళ్ళారట. ఓహో ఎంత ప్రేమ అని. ప్రేమ కాదండి, అక్కడ చావు భయం అనమాట. భక్తితో కలిగిన భయం అలాగ ఉంటుంది. ఒక పరుపుని ఇంకో పరుపు వేసుకుని పడుకుంటే కూడా చలి ఆగదు. ఫుడ్ అయితే అసలు no question, food water no question అనమాట. మన్నాడికి కానీ హెలీప్యాడ్ స్టార్ట్ అవ్వలేదు, మేము తిరిగి రాలేదు. మేము మేము కేదార్నాథ్ ఎక్కేటప్పుడు ఓ పెద్ద అడ్వెంచర్ అయిందని అని చెప్పాను కదా. నేను కొంత దూరం నడవాలన్నమాట. నడిచి వెళ్తున్నప్పుడు మా స్టాంపింగ్ వేస్తారు అక్కడ. అక్కడ ఒక ఆవిడ పాపం ఏడుస్తూ ఏడుస్తూ కూర్చుందనమాట. పెద్ద నేను హీరోయిన్ లాగా వెళ్ళిపోయి I know Hindi, I know English, I know Kannada, Tamil అంటూ which language is comfortable for you to speak అని ఆవిడ్ని కన్సోల్ చేయబోయాను. అయితే అక్కడ ఇంకొక ఆయన ఉన్నారు, బాబీజీ ఇది రాజయ్యే ఆయి అన్నాడు. ఏంటి అన్నాను. ఇంకా పతి మర్గయ్య ఒప్పారు అన్నాడు. అంతే షాక్ అండి నేను. ఎందుకంటే మా హస్బెండ్ వీడి కింద నుంచి రప్పించి నేనేమో నడుచుకుని వెళ్ళిపోతున్నాను. వెంటనే గబా గబా గబగబా వెళ్ళిపోయి ముందు మా హస్బెండ్ని ఒక్క హగ్గు చేసుకున్నాను. ఎంత భయం వేసిందంటే నాకు అంత భయం వేసింది అనమాట.
మేము ఈ నవరత్న ఆయిల్ ఉంది కదా, ఇది క్యారీ చేసి పట్టుకెళ్ళామండి. ఎందుకంటే ఎక్కడికక్కడ బీటలు పారిపోయినట్టు శరీరము ముఖము అయిపోయేది. అందుకని ఇది ఇలాంటి బాటిల్స్ రెండు మూడు కొని పట్టుకెళ్ళామన్నమాట. ఇది చాలా బాగా పనిచేసింది. నవరత్న ఆయిల్ ఫార్టీ టూ రూపీస్ అనమాట. చాలా బాగా పనిచేసిందండి పైకి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు నేను చెప్పొచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటి, నేను యంగ్స్టర్స్కి అడ్వైజ్ ఇద్దామనే నేను ఇప్పుడు ఈరోజు ఇంపార్టెంట్ అన్నాను. ఎందుకంటే మనం ఎవరైనా మనసులో తీర్థయాత్రలకు వెళ్ళాలి అంటే ఏదో రిటైర్ అయ్యాక అన్నీ సమకూర్చుకున్నాక వెళ్దాం అనుకోకండి. ఎందుకంటే రిటైర్ అయ్యాక ప్రయాణాలు చేయడం చాలా కష్టమవుతుంది, శరీరం కూడా తట్టుకోలేదు. సాధారణంగా వెళ్ళాలనుకునే వాళ్ళు ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళడానికి ప్రయత్నించండి. అంతేకాని ఏదో పెద్ద అయ్యాక, రిటైర్ అయ్యాక, డబ్బులు పోగు చేసుకున్నాక తీర్థయాత్రలు వెళ్దాము అని మాత్రం అనుకోకండి. అది చాలా తప్పనమాట. ఎందుకంటే మనం దేవుళ్ళని నమ్ముతాము, భక్తితో ఉంటాము, అలాగే మన ప్రాణభయం కూడా ఎక్కువే మనకి. ఆ ప్రాణభయం ఉన్నప్పుడు చక్కగా వయసులో ఉన్నప్పుడు చక్కగా వెళ్ళి రావడం అనేది చాలా మంచి పని అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ అట్లా చెప్పింది. తర్వాత నేను చాలా వేరే వాటికి కూడా వెళ్ళాం, కానీ ఎక్కడికి వెళ్ళినా ఇంత భయంకరంగా యమునోత్రి, గంగోత్రి ఇలాంటివన్నీ. గంగోత్రి పర్వాలేదు, అక్కడ ఓన్లీ కోల్డే ఉంటుంది. అక్కడ స్నానం చేయకపోయినా పర్లేదు, కోల్డే ఉంటుంది గంగోత్రిలో, కొంచెం బాగుంటుంది. కానీ యమునోత్రి is very dangerous అండి. చాలామంది ఆ మట్టి పెళ్ళలు పడి వెనక్కి రాలేని వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇలాంటి ప్రయాణాలు చేయాలి అనుకున్న వాళ్ళు నా నాకు తెలిసి నేను పర్సనల్గా ఫీల్ అయిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే భయంతో కూడిన భక్తి అక్కర్లేదు. ఎందుకంటే అంత భయపడుతూ వెళ్ళడం ఎందుకు? వెళ్ళాలి అనుకునే వాళ్ళు యంగేజ్లో వెళ్ళండి, కాస్త శరీరం తట్టుకునేటట్టు ఉండేటట్టు వెళ్ళండి. అలా వెళ్ళడం వల్ల పుణ్యం పురుషార్థం రెండు తెలుస్తాయి మనకి. ఏదో వయసు అయ్యా మేము మట్టుకు చాలా లేట్గానే వెళ్ళామండి, మా వాళ్ళందరూ ముందే వెళ్ళేవారు. Thank you for watching అండి. నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకున్నాను. Please comment me.